Praise the lord. దేవుడికి మహిమ కలుగును గాక. నేను పాస్టర్ విక్టర్ రవి పాల్, కల్వరి అపోస్తుల సావాసం, కొత్తగూడెం. నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను అందరి కోసము. అందరూ ఎలాంటి సమస్యలు ఉన్నా దేవుడు సాయం చేస్తాడని నమ్మకంతో ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుదాం. మహోన్నతమైన తండ్రి, పరిశుద్ధుడా, నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ గొప్ప కృపా కనికరంతో నింపండయా. ఈ దినమును దీనస్థితిలో ఉన్న బిడ్డల్ని లేపండి, అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని స్వస్థపరచండి అయా, బలహీనులుగా ఉన్న బిడ్డల్ని బలపరచండి, నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగం ఇవ్వండి నాయనా. కలతలతో బాధలు పడుతున్న బిడ్డలు కుటుంబాలలో సంతోషం లేక, ఆనందం లేక, భార్య భర్తల మధ్య తగాదలు నాయనా, అయా ప్రభ, సాతానుడు నా ప్రభ వారి మధ్యలో నా ప్రభ కలహాలు పెట్టి ఉండగా ఆ సమస్త విధమైనటువంటి నా ప్రభ కలహములు దూరపరిచి సమాధానపరిచి భార్యాభర్తలు సంతోషంగా నిన్ను ఘనపరచు కృప దయచేయండి. అధికారులకు నా ప్రభ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. అధికారులు చక్కనైన పథకాలు అయా అమలు పరచుటకు సాయం చేయండి అయా. నీ నామముకు మహిమ తెచ్చుకోండి అయా. నా ప్రభ ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాజకీయ నాయకులు కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈరోజు ఈ దినము నా ప్రభ ఎంతమంది మరణ పడకలలో ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారు, క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, ఏసయ్యా వారిని స్వస్థపరచండి. జీవం గల దేవా మీరు స్వస్థపరచండి, కృపగల దేవా మీరు స్వస్థపరచండి, భయ దల దయగల దేవా మీరు స్వస్థపరచండి, లేపండి నాయన రోగులని. హల్లెలూయా. అనారోగ్యాలతో జ్వరాలతో బాధపడుతున్న బిడ్డలు ఎంతమంది జ్వరములతో ఉన్నారు, ఎంతమంది బలహీనంగా హాస్పిటళ్ళలో ఉన్నారు, డెంగీ, టైఫాయిడ్ నా ప్రభ, మలేరియా, ఏ వ్యాధితో ఉన్నారో, ఎలాంటి జ్వరాలతో ఉన్నారో, హార్ట్ అటాక్తో, పక్షవాతంతో, గుండెల జబ్బుతో, కిడ్నీ నాయన ఫెయిల్యూర్లతో నా ప్రభ అయా నా ప్రభ తన డయాలిస్ పేషెంట్లు నా ప్రభ అయా నా ప్రభ చిన్న చిన్న పిల్లలు ఏసునామంలో ఇలాంటి వారందరికీ స్వస్థత శీఘ్రముగా దయచేయబడునుగాక, వారికి విడుదల కలుగునుగాక, యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగునుగాక శీఘ్రముగా. పరిశుద్ధమైన తండ్రి, నీ నామంకు మహిమకరంగా వారు సంపూర్ణమైన స్వస్థత పొందాలని నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది అయితే నా ప్రభ ఈరోజు అప్పులలో ఉన్నారో ఏసునామంలో మీ అప్పులు కొట్టివేయబడునుగాక, అప్పులు తీర్చుటకు దేవుడు మార్గములు సరళము చేయునుగాక. అనేకమైన బిడ్డలు నాయన వారు ఇచ్చిన అప్పులు నా ప్రభ వారు క్షమించి నా ప్రభ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారని వారిని నా ప్రభ తండ్రి అయా మన్నించి ఆ అప్పును నా ప్రభ తండ్రి అయా క్షమాపణతో నాయన నా ప్రభ తండ్రి దేవా వారికి నా ప్రభ తండ్రి ఆ అప్పు నుండి విడుదల దయచేయునుగాక. ఎట్టి కార్యాలు జరిగించండి, ప్రభుత్వాల నుండి మేలు దయచేయండి, సంతోషకరమైన వార్తలు దయచేయండి, మీ గొప్ప కృపతో నింపి దీవించండి. వివాహములు కాని బిడ్డలకి ఘనమైన వివాహములు, చక్కనైన నా ప్రభ సంబంధములతో మంచి వివాహములు జరిగించండి. గర్భ నా ప్రభ గర్భవతులుగున్న బిడ్డలకి సుఖప్రసవం ఇవ్వండి అయ్యా, మంచి డెలివరెన్స్ ఇవ్వండి, తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచుమని మీ నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఎంతమంది నా ప్రభ బిడ్డలు నా ప్రభ యేసయ్య గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారు, యేసు నామంలో ఈరోజు గర్భఫలం లేక బాధపడుతున్న ప్రతి నా ప్రభ చెల్లి, ప్రతి సహోదరికి నా ప్రభ మంచి గర్భఫలం ఇచ్చి దీవించండి యేసుక్రీస్తు నామంలో. ఇదిగో ప్రభ, అడుగుడి మీకు ఇవ్వబడునని వాగ్దానం నాయనా నా ప్రభ మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థిస్తున్నాం. మీ నామంలో సమస్తం సాధ్యమే నాయనా. భీము భూమి మీద మీరు వేటిని బంధిస్తారో పరలోకమందు బంధించబడును, భూమి మీద నా ప్రభ వేటిని విప్పుతారో పరలోకమందు విప్పబడును వాగ్దానాన్ని బట్టి నాయనా నేను అడిగిన ప్రార్థన సమస్తానికి అడ్డుగా ఉన్న ప్రతి చీకటిని యేసు నామంలో పాతాళంలో బంధిస్తున్నాం. హల్లెలూయా. అలాగే నేను అడిగిన ప్రతి వాటిని పరలోకమందు విప్పండి ప్రభా, కృప చూపించి దీవించండి. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఇదిగో నా ప్రభా సకల సేవకులు, విశ్వాసులు, అధికారులు, నాయకులకు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి దీవించండి. మీకే మహిమ చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. Shalom.